హాయ్ అండి, మా ఊరు వాళ్ళు ఇంటి ముందున్న చిక్కుడుకాయ కూరని ఎలా నాటుకున్నారో అవన్నీ కూడా చూపిస్తాను. చాలా బాగా వచ్చి ఉన్నాయి, రండి మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత మంచిగా వచ్చి ఉన్నాయో. చాలా మంది కూర అయితే తిని ఉంటారు, తినున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి. అటువైపు మొత్తం వచ్చి ఉన్నాయి అనమాట. ఇదైతే గరులకి నాటుకుంటే ఎక్కువగా రాదు, ఇలా చేసుకుంటూ వస్తుంది. చూస్తున్నారు కదండి, చిన్న చిన్న కర్రలు అయితే సపోర్ట్గా చేసి ఈ చిక్కుడుకాయని ఇలా అయితే చేసుకున్నారు అనమాట. ఈ లోపల కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం వచ్చి ఉన్నాయి, చాలా వచ్చి ఉన్నాయి అవన్నీ అండి. అటువైపు కూడా వచ్చి ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ ఎలా కనిపిస్తున్నాయో, ఇవి మొత్తం చిక్కుడు కూరలు అనమాట. చూస్తున్నారు కదా. ఇదిగోనండి మొక్క అయితే చూస్తున్నారు కదా, చాలా పెద్దది. రెండు మొక్కలు అయితే నాటుకున్నారు. ఇదిగో ఇదేనండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చి ఉన్నాయంటే అంత మంచిగా వచ్చి ఉన్నాయి. మన వాళ్ళైతే ఇంకా కోసుకొని కూర అయితే చేసుకోలేదన్నమాట, ఎందుకంటే ఇది లేతగా ఉన్నాయి కావున. ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదండి, నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. బాయ్ అండి.